Hello guys, welcome back to
Srinivasa famous channel.
So అందరికీ హ్యాపీ దివాళీ. ఈ రోజు అయితే షాప్ లో పూజ చేస్తున్నాం. మా షాప్ పేరు వచ్చేసి Srinivasa famous tiffin centre and fast food. So ఇప్పుడైతే ఇంటికాడ అయితే పూజ అయిపోయింది, ఇక్కడైతే పూజ చేస్తున్నాం. మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో పూజ అయితే రజిత ముస్కు బ్లాగ్స్ అన్ని ఉంటుంది వీడియో, అది ఖచ్చితంగా చూడండి. ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది మా బావ ఛానల్, ఇది మా బావ హోటల్, అందుకోసమే మా బావ ఛానల్లో పెడుతున్నాం.
ఆ హోటల్ అంటే నేను కాదా?
నీ హోటల్, నీ పేరు చూడు ఇగో, Srinivasa famous tiffins fast food centre అన్నమాట. సో ఇవన్నీ వచ్చినాయి, కొంచెం ఏం చేయలేకపోతున్నాం. కానీ వాస్తు ప్రకారం అయితే ఇక్కడనే పెట్టాలి ఫోటో. కానీ వెనకాల మొత్తం అవి వస్తున్నాయి, చదువుకోరు, ఎంజాయ్ అయ్యేది. మా దగ్గర అయితే రేట్లు తక్కువనే ఉంటాయి. ఇక్కడ రేట్స్ ఆల్రెడీ మీరు చదువుతారు, వెనకాల నేను మాట్లాడే మాట వినుకుంటేనే వెనకాల మీరు చదువుతారు బ్యానరు, నాకు తెలుసు. కానీ మా దగ్గర అయితే తక్కువే ఉంటుంది. మా బావ అయితే ఇప్పుడు పూజ చేస్తుండు, రెగ్యులర్ పూజ అక్కడ చేస్తాడు కదా, ఆ పూజ అయితే చేస్తుండు. ఇంకా పూజ స్టార్ట్ చేసుకోలేదు మేము. ఇగో పొద్దున మాలలు అయితే గుచ్చిన ఆల్రెడీ. ఇగో ఇంకా ఇవి చేయాలి, ఇవి కట్టాలి, ఇంకా కట్టలే అసలు.
నువ్వు ఇలా పూలు పెట్టు, అదే ఆడ కట్టేసి.
కడదు కానీ నువ్వు చెయ్యి ఫస్ట్ అయితే. ఇవి మూడు అయితే బయట పెడదాం, రెండు అయితే అక్కడ పెట్టేసిన, ఇది ఒకటి ఇన్నే ఉంటుంది. సో ఫ్రెండ్స్ పొద్దున అయితే వీడియో తీయలేదు, ఇవన్నీ అడిగినాం, క్లీన్ చేసినాం, షట్టర్ ఇట్లా.
కొండి కట్టానా? కొండికి
కట్టు కొండికి కొండికి కడుతున్నావు,
ఈ పైపు ఉంది, దీనికి కట్టాను.
పైప్కే కట్టు. మొన్న పైప్కే కట్టినావు.
మొన్న దీనికి కట్టా.
మొన్న షాప్ ఈ పొద్దున అయితే షాప్ అంతా ఊడ్చినాము, కడిగినాము. సరిపోతుందారా? సరిపోయిందా?
ఎట్లా కట్టాలి మళ్ళా?
ఇట్లా కట్టు, మొన్న ఎట్లా కట్టినావు అట్లనే సేమ్.
దారం వచ్చింది.
అటు లూజ్ అయింది, ఇటు లూజ్ అయింది, ఇటు. ఓకే. తీసుకో అంతే.
ఈడ కట్టాలి, సరిపోతుంది.
సో ఫ్రెండ్స్ ఇంకో దండ అయితే కడుతున్నాం, రెండు దండలు అయినాయి. ఇంటికాడ కూడా సరిపోయింది, ఇక్కడనే ఎక్స్ట్రా ఉంది కాబట్టి ఇక్కడనే సెట్ చేస్తున్నాం. పువ్వులు అయితే 2 kgs తీసుకొచ్చిన. ఈ రెండు మాలలు, ఇంకొక చిన్న మాల ఉంది ఇంటికాడ, డోర్కి అయింది, గేట్కి అయింది. 2 kgs అంటే ఆకులు పెట్టిన కాబట్టి సేఫ్ అయింది. ఇంటికాడ కూడా ఆకులు పెట్టే గుచ్చిన. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే గుమ్మడికాయకైతే పసుపు పెడుతున్నా నేను.
ఇక్కడ రావాలి, మాకు వచ్చింది.
ఇంటికాడ అయితే కట్టట్లేదు. బాగుందారా డాడీ?
సూపర్. ఇక్కడ ఫోటో తీసుకురా,
ఆగరాదు, దీపం పెట్టినా
ఫోటో
ఆగుతలేదు ఆతృత.
ఇది కుర్చీలు తీరాదు.
మొత్తం ఆ గుమ్మడికాయ పట్టుకుంటూ ఉంచిపెట్టారు. ఎట్లా చేద్దాం మరి?
మొన్ననే పెట్టినాం దసరాకు, 15 రోజులకి ఇట్లా కాలేదు, మొత్తం కుళ్ళిపోయిందంట గుమ్మడికాయ.
దసరాకి ఏడా పెట్టినాం? దసరాకి పెట్టలే.
అంటే ఎంత దిష్టి ఉందో చూడుర్రి మా హోటల్ మీద, నర దిష్టికే మొత్తం గుమ్మడికాయ అట్లా అయిపోయింది.
దసరాకి పెట్టావా? పొడి
అచ్చా డాడీ చూపిరా చూపిరా అది. అబ్బా వాటర్ అయిపోయింది మొత్తం కదా.
మందేడు
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే నిమ్మకాయలకైతే బొట్లు పెడుతున్నా, గట్టిగానే పెట్టిండు మా బావ అయితే, దిష్టి తగలకుండా. ఎండు మిరపకాయలు.
మందేడు చెడు ఉన్నది అమ్మ. గుమ్మడికాయ గుమ్మడికాయ లెక్కనే ఉన్నది, లోపల మొత్తం నీరు పట్టింది మొత్తం. నేను ఆ అగరబత్తి తెచ్చిన, అది పెట్టిడా.
నీకేం కావాలి ఇంకా చెప్పు.
నువ్వు గుమ్మడికాయ ఇస్తే ఇలా పెడతా అంతే.
నాది అయిపోయింది మరి. దీపం ముట్టించినాక గుమ్మడికాయ కడతారు.
అది కడతా.
దీపం ముట్టిక ముందుకు ఎట్లా కడతావు గుమ్మడికాయ? దేవుని దగ్గర పెట్టినాక కదా కట్టేది.
మరి పెట్టు అంటే
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే దేవుని దగ్గర పైసలు అయితే పెడుతున్నా. పెట్టడానికి ప్లేస్ లేదుగా.
ఇక్కడ పెట్టి పట్టుకొని ఇట్టుకొని పెట్టు. ఫస్ట్ కొంచెం ముంగట కదా.
చిన్న లైట్ పని చెప్పరా.
ఒక్క దీపం ముట్టేవా నీ చేతితోటి?
ఇప్పుడు ముట్టించాను, నేనే ముట్టిస్తాను దా.
దాని మీద పెడుతున్నా మమ్మ ఒకటి.
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే మా హోటల్ అయితే చూడరు ఒకసారి.
నువ్వు సీటు పంపి ముందుగా.
ఇప్పుడైతే పెట్టినాం, దీపాలు అయితే ముట్టించినాం, పూజ అయితే అయిపోయింది. ఇంకా గుమ్మడికాయ అయితే కట్టలేదు. హ్యాపీ దివాళీ చెప్పు.
నువ్వు సీట్ ఇస్తానే. Wire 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 wire.
So friends ఇప్పుడైతే గుమ్మడికాయ అయితే కొడుతున్నాం. ఆల్రెడీ గుమ్మడికాయ కట్టినాం, కొట్టే గుమ్మడికాయ.
గ్యాస్ బంద్ అయిపోతుందా?
సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే ధూపం వేస్తున్నాం మొత్తం కిచెన్లో. ఇదైతే మా హోటల్ కిచెన్. సో ఫ్రెండ్స్ ఇప్పుడైతే పూజ అయితే అయిపోయింది, బాంబులు అయితే వేలుస్తున్నారు. సో బాంబులు వేల్చేది అయితే నేను తీయట్లేదు. సో నేను కూడా ఇందాక వేల్చిన, షార్ట్ వీడియోలలో వస్తుంది మాత్రం. సో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి, షేర్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. అందరికీ హ్యాపీ దివాళీ.